ఉక్సుల పట్టీకి వెళ్ళి కొంచెం కుచ్చు అనేది ఎక్కువగా పెట్టుకోండి, ఒక 2 ఇంచుల మైని. ఇది ఎందుకంటే కొంతమందికి ముందర ఓపెన్ ఉన్నదనుకోండి ఇష్టపడతారు, కొంతమందికి ఓపెన్ ఉంటే ఇష్టపడరండి. ఇది మామూలుగా ప్లాజా ప్యాంట్ మీద అలా వేసుకున్నప్పుడు అనేది ఓపెన్ ఉన్నదనుకోండి నడుం కనిపిస్తుంది మనకు. ఆ నడుం కనిపించకుండా ఇది ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఒక ఉక్సు పెట్టేసామనుకోండి ఇలా అయితే కనుక ఉంటుంది, అంటే ఓపెన్ అనేది ఉండదు మనకు ఇక్కడ. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈరోజు మీరు ఇలా అయితే నాకండి, అక్క నీకు కకృతి ఎక్కువైపోయింది, ఏది వదిలిపెట్టవా, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎప్పుడు ఇంతేనా నువ్వు చేసేది అని అయితే నాకు అస్సలు తిట్టకండి, అస్సలు అనకండి నన్నైతే. ఈ క్లాత్ చూపించినాక అలాగే అంటారు. ఇది మిగిలిపోయిన క్లాత్ అండి. మిగిలిపోయిన క్లాత్ అంటానే ఎవరిదైనా దొబ్బేసావాక, ఎవరిదైనా మిగులుతుంటే కుట్టుకుంటున్నావాక అని కూడా అనకండి. ఎందుకంటే వేరే వాళ్ళ క్లాత్ తీసుకునే అలవాటు కానీ, వాళ్ళ క్లాత్ మిగులితే కనుక కుట్టుకోవడం కానీ ఇలాంటివి అనేది ఏమీ జరగదు. అంత ఏదో చిన్న ముక్కలు మిగిలాయంటే ఎవరికైనా క్రాస్ పట్టీలకు అలా వేస్తాను కానీ నేనైతే దాన్ని అయితే వాడుకోనండి. ఇంకా ప్లెయిన్వి అయితే కనుక ఎవరి దానికైనా పైపింగ్ దానికి తరం అవుతుంది అనేసి కొంచెం మిగిలింది అనుకోండి, ఆ కొంచెం వాళ్ళకు పనికిరాదు, నాకు పనికిరాదు, పైపింగ్ అనేది వాడుకుంటాను అంతే, అంత మించి ఏమీ ఉండదు. ఇది వచ్చేసి నా క్లాత్ అండి, నేను ఆన్లైన్లో పెట్టుకున్నది ఆల్రెడీ మీరు చూసింటారు. కానీ ఎవరన్నా అలా అనుకుంటారేమని ముందు జాగ్రత్త అండి, ముందు జాగ్రత్త చెప్పుకుంటూ ఉన్నాను. కావాలంటే కనుక ప్రూఫ్ కూడా చూపిస్తానండి. చూడండి, ఈ డ్రెస్ నేను కుట్టుకున్నాను ఆల్రెడీ. ఆన్లైన్లో 5 మీటర్ల క్లాత్ పెట్టుకుంటున్నాండి. 5 మీటర్లు అంటే పింక్ 2.5 మీటర్లు, ఇది ఒక 2.5 మీటర్లు వచ్చింది. పాయింట్ గుట్టంగా మిగిలినది ఇలా పైన వేసి ఇలా సింపుల్ టాప్ అనేది కుట్టుకున్నాను. ఈ టాప్ కుట్టంగా ఈ క్లాత్ అనేది మిగిలింది. మిగిలిన క్లాత్ మనం వేస్ట్ చేస్తామా? అస్సలు చేయం. కాబట్టి దీన్ని అనేది ఇప్పుడు ఉపయోగిస్తున్నా. ప్రతి డ్రెస్ మీద, ప్రతి ఒక్క డ్రెస్ మీద ఉపయోగపడేటట్టు ఒక చిన్న టాప్ అని పిప్లం టాప్ అనేది కుడుతున్నాను. అది కూడా ముందర ఉక్సులతో కుడదాం అనుకుంటున్నానండి. మళ్ళీ కుట్టేటప్పుడు ఏ డిసిషన్ తీసుకుంటానో ఏమో, కానీ మ్యాక్సిమం ముందర ఉక్సులతోనే కుడతాను. ముందర ఉక్సులు పెట్టుకున్నాం అనుకోండి, ఏ డ్రెస్ మీద వేసుకోవడానికి అండి, ఇది ఊరికే వేసుకోవడానికి కాదు, డ్రెస్ మీద అంటే లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి చూడండి మనకు, ప్లెయిన్ లాంగ్ ఫ్రాక్స్ కానీ పింక్, దీని మీద అయితే ఇంకా పింక్ బ్లూ ఇలా వచ్చేసింది కదా, ఈ కలర్లో ఏదైనా కలర్ ఉన్నా కానీ మనము వేసేసుకోవచ్చు. లేదా జీన్స్ వేసుకునే అలవాటు ఉన్నా కానీ జీన్స్ మీద కానీ వచ్చేసి ప్లాజా ప్యాంట్ల మీద కానీ ఈ టాప్ వేసుకోవచ్చు. ఇది వచ్చేసి క్లాత్ మీటర్ ఉందండి, కరెక్ట్గా మీటర్కు కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. ఇది పొడవు ఎక్కువగా వచ్చేసిందండి, చూడండి ఎంత పొడవు వచ్చేసిందో, పొడవు బాగా ఎక్కువగా వచ్చేసింది క్లాత్. ఇంత క్లాత్ను వేస్ట్ ఎందుకు చేసేయాలండి? మనకు చేతిలో టాలెంట్ పెట్టుకొని ఇంత క్లాత్ని వేస్ట్ ఎందుకు చేసేయాలి? మళ్ళీ టాప్ కుట్టుకున్నాం అనుకోండి అస్సలు బాగోదు. టాప్ ఆల్రెడీ కుట్టేసాము, మళ్ళీ టాపే కుడితే కనుక బాగుండదు కదా. ఈ పిప్లం టాప్ అనుకోండి ఏ దాని మీదకైనా సెట్ అవుతుంది. పింక్, బ్లూ కలరు, దీని మీద వచ్చేసి మెంతి కలర్ కూడా వచ్చేసిందండి. దీనిలో ఏ కలర్ మీదకైనా కానీ టాప్ మీద రెండు విధాలుగా అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ రెండు విధాలుగా వేసుకుంటే బాగుంటుంది, రెండు విధాలుగా అన్నట్టుగా డ్రెస్సుల మీద కూడా పోతున్నారు కదా. మనం కూడా ఈ దీంతో అనేది రెండు విధాలుగా డ్రెస్సులు అనేది వేసుకోవచ్చు. మన దగ్గర ప్లెయిన్ డ్రెస్సులు చాలా కుట్టేసాం కదండి. ఫ్రాక్స్ అనేది ఆ ఫ్రాక్స్ మీద బాగా సెట్ అవుతుంది అనేసి అనిపించింది. ఇప్పుడు దీంతో కటింగ్ చేసేసి సింపుల్గా కటింగ్ చేసి సింపుల్గా కుట్టేద్దాం. మళ్ళీ ముందే చెప్తున్నానండి, నెక్ కూడా రౌండ్ నెక్కే సింపుల్గా కుడుతున్నాను మీటర్ క్లాత్తో. ఇంకా చూడండి, బాడీ పార్ట్కి అయితే కనుక లైనింగ్ వేసుకుంటున్నాను. 22 ఇంచులు అనేది వెడల్పు తీసుకున్నాను అండి. పొడవు వచ్చేసి 15 ఇంచుల పొడవు. ఇవి వచ్చేసి రెండు ఉన్నాయండి, బ్యాక్ ఫ్రంట్. ఈ విషయం మీకైతే తెలిసిన విషయమే లేండి. నెక్ వచ్చేసి 2.5 తీసుకున్నానండి. నెక్ ఎడల్పు వచ్చేసి 2.5, పొడవు వచ్చేసి 5 ఇంచులు తీసేసుకున్నానండి. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు, సంఖ దింపు భాగం 6 ఇంచులు. బాక్స్ టైప్లో గీసుకొని రౌండ్గా గీసేసుకోవడమేనండి. గీసుకున్న తర్వాత ఇటువైపు నుంచి 10 ఇంచుల దగ్గరికి మార్కింగ్ వేసేసుకోండి, లేదా ఇటు పక్క నుంచి 1 ఇంచు దగ్గరికి అనేది మార్కింగ్ వేసుకున్నా అలా అయినా సరిపోతుంది, ఇలా అయినా సరిపోతుందండి. దీన్ని అనేది ఇలా క్రాస్కి అనేది కట్ చేసేసుకోవడమే. ఇలా కట్ చేసుకున్న తర్వాత సంఖ కట్ చేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ రౌండ్ నెక్కేనండి, అందుకని నేనేం తీయట్లేదు. ఇక్కడ చూడండి, ఇందులో నుంచి ఒకటి తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇక్కడ నుంచి బ్యాక్ నెక్ కొంచెం డీప్ అనేది పెట్టేసుకున్నాం, కొంచెమేనండి. చూడండి, ఇది బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ నెక్ అండి. బ్యాక్ నెక్కు మనం ఒక మార్కింగ్ వేసేసుకున్నాము. ఇది అసలైన క్లాత్ మీద పెట్టి కట్ చేసుకోవడమే. అసలైన క్లాత్ మీద పెట్టి కట్ చేసానండి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకున్నాము. ఇందులో నుంచి హ్యాండ్స్కి వచ్చేసి 11 ఇంచులు అనేది తీసేసుకున్నామండి. 11 ఇంచుల హ్యాండ్స్కు ఇలా అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇది వచ్చేసి 2 మడతలతో ఉందండి. 2 మడతలను మరిస్తే మనకు 4 మడతలు వస్తుంది. 4 మడతలు మనకు 2 హ్యాండ్స్కి అనేది వస్తాయండి. చూడండి, ఇవి అయితే కనుక హ్యాండ్స్. ఉన్న ఈ క్లాత్ను మనం కుచ్చు పెట్టడానికి తీసుకున్నామండి. నేనైతే 7 ఇంచులకు మార్కింగ్ వేస్తున్నాను. ఉన్నది క్లాత్ ఎంత వస్తుందో చూద్దాము. మనకు 3 వరుసలుగా వచ్చిందండి ఈ క్లాత్ మొత్తం అనేది.
ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకొని దీన్ని కట్ చేసుకోవడమేనండి. చూడండి, ఇవన్నీ మనకు ఇలా అయితే కనుక వస్తాయి కుచ్చు పెట్టుకోవడానికి. చిన్న కుచ్చు మనకు పెద్దగా అవసరం లేదు, ఎందుకంటే లోపల డ్రెస్ వేసుకుంటాం కాబట్టి మనకు పొడవు కూడా పెద్దగా ఏం అవసరం లేదండి. ఇవన్నీ జాయిన్ చేసేసుకోవాలి. నాకు ఇప్పుడు ఒక చిన్న డౌట్ వచ్చేసిందండి. నేను మామూలుగా అయితే కనుక నెక్ అస్సలు పైకి అనేది పెట్టుకోను. ఇది మనం బ్యాక్ నెక్ అయితే కనుక తీసుకున్నాం కదా, ఈ బ్యాక్ నెక్కి వచ్చేసి పొడవు అయితే కనుక పెట్టేశానండి నెక్కు. కానీ పిప్లం టాప్కు మనం డ్రెస్ మీద వేసుకుంటున్నాం కదా, నెక్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా లేకుండా చిన్నగా ఉంటే బాగుండు అనిపించేసింది. నేను దానికోసం అయితే కనుక వేరే క్లాత్ మీద పెట్టి అయితే కనుక కట్ చేస్తానండి, నెక్ అనేది తక్కువగా వచ్చేటట్టు. ఇది అనేది నాకు మళ్ళీ ఉపయోగపడుతుందండి, వేరే డ్రెస్ మీదకి ఏ దాని మీదకన్నా కానీ ఉపయోగపడుతుంది. క్లాత్ అనేది ఇంట్లోనే ఉంది, సేమ్ ఈ క్లాత్ ఎంత ఉందో అంత మైన అనేది తీసేసుకుంటాను. చూడండి, వేరే క్లాత్ అనేది తీసేసుకున్నాను, బ్యాక్ నెక్ మాత్రమే. దీన్ని ఇంకా ఇందాక ఉన్నట్టుగానే సేమ్ మనం కొలతలు పెట్టేసుకొని కట్ చేసుకోవడమేనండి. నెక్ వచ్చేసి ఒక ఇంచ్ అలా పెడుతున్నానండి. చూడండి, నేను పాతది మనం ఇందాక కట్ చేసాం కదా బ్యాక్ నెక్, ఆ నెక్ను పెట్టి అనేది కట్ చేసేసాను. దీన్ని కొంచెం ఇలా రౌండ్ అనేది తిప్పేసుకున్నానండి. ఇలా పైకి ఉంటే బాగుంటుంది అని అనిపించిందండి. నేను ఇదనేది నాకేం వేస్ట్ కాదండి, ఇంకొక డ్రెస్ కుట్టడానికి అయితే కనుక పనికి వస్తుంది. వేరేది ఏమన్నా డ్రెస్ నేను వీడియోకు ఈ కలర్ తీసుకున్నాను అనుకోండి, దాని మీదకి అయితే కనుక సెట్ అవుతుందండి. కటింగ్ అయితే కనుక మనకు పూర్తి అయిపోయింది. కుట్టేద్దాం డ్రెస్ అయితే కనుక కుట్టేద్దామండి. ముందుగా అనేది నెక్ తిప్పేసుకున్నాము. ఇది వచ్చేసి ముందర నెక్ అండి. మెడ అయితే కనుక తిప్పేసానండి. క్యాన్వాస్ అయితే నేనేం వాడట్లేదండి, ఎందుకంటే ఇది క్లాత్ కొంచెం మందగానే ఉంది, కాటన్ క్లాత్ కాబట్టి క్యాన్వాస్ ఏం వాడట్లేదు. మెడ ఇలా తిప్పేసుకున్నాను. తిప్పేసుకున్న తర్వాత లూజ్ కుట్టు పెట్టేసుకొని కుట్టు వేసి ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా అనేది సమానంగా నెక్ను అనేది మర్చుకోవాలి, ఎక్కువగా తక్కువగా లేకుండా. మనం ముందర ఉక్సులు పెట్టుకున్నాం అనుకున్నాం కదండి, దానికోసము ఇక్కడ అనేది కటింగ్ అయితే చేస్తున్నాను. దానికోసము ఒక క్లాత్ అనేది తీసేసుకోండి, ఒక ఉక్సుల పట్టి అట్లా వేసుకోవడానికి ఇంచున్నరలో అట్లా ఒక క్లాత్ తీసుకోండి. పై కుట్టు వేసుకొని మర్చి కుట్టుకోవాలి.
ఇలా అనేది మడిచి కుట్టుకోవాలి. ఇంకొక వైపు కూడా ఇలానే మడిచి కుట్టాలి. కానీ ఇది మనము ఇక్కడ లోపలికి మడిచి కుట్టాం కదా, ఇటువైపు అనేది బయటికి మడిచి కుట్టామంటే మనకు కాజాలు వేసినప్పుడు ఇది అనేది క్లాత్ అనేది పాడు కాకుండా ఉంటుందండి. ఇలా అనేది కుట్టుకోవాలి. మనకు ఇలా ఇట్లా వస్తుంది కరెక్ట్గా నెక్ అనేది మనకు ఇలా అనేది వస్తుందండి. ఇక్కడ మనము ఏమన్నా కానీ బటన్స్ అయినా కానీ పెట్టుకోవచ్చు, లేకుంటే కనుక ఏం అవసరం లేదు. ఇప్పుడు మనము కుచ్చు అనేది పెట్టుకున్నామండి. కుచ్చు కోసం మనము తీసుకున్న క్లాత్ను జాయింట్ అనేది చేసేసుకుందామండి. ఇలా మొత్తం అనేది జాయింట్ చేసుకున్నాము. ఇలా మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత ఈ చివర అనేది మడిచి అనేది కుట్టుకున్నామండి. చిన్నగా మడిచి కుట్టుకోవాలి. ఇలా వస్తే సరిపోతుందండి. మొత్తం అనేది ఇలా మడిచి కుట్టుకోవాలి. ఇలా మడిచి కుట్టుకున్న తర్వాత బ్యాక్ నెక్ కూడా అనేది నేను తిప్పేసానండి. చూడండి, బ్యాక్ నెక్ కూడా అనేది తిప్పేసాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ అనేది కుచ్చు అనేది పెట్టేసుకుందామండి. బ్యాక్ సైడ్ కుచ్చు పెట్టేసుకొని ఉన్న కుచ్చల్లా ముందు సైడ్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ మనకు కుచ్చు అంత ఎక్కువ అవసరం లేదండి, నార్మల్గా పెట్టుకుంటే సరిపోతుంది. మనం మీటర్ క్లాత్తోనే కుడుతున్నాం కాబట్టి మీటర్ క్లాత్ అన్నా కానివ్వండి, ఇది వచ్చేసి క్లాత్ కొంచెము పొడవు ఎక్కువగా ఉందండి. కొద్ది దూరము మన కుట్లలోకి నార్మల్గా కుట్టు వేసేసుకోవాలి. తర్వాత నుంచి ఇలా చిన్న చిన్న కుచ్చులు అనేది పెట్టేసుకోవాలండి. ఏ దానికి అది ఇలా సపరేట్గా కుచ్చు పెట్టుకున్నాం అనుకోండి, మనకు కుట్లు సైడ్ కుట్లు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. వేసుకున్నా కానీ మనకు టైట్ అయినప్పుడు ఇప్పదీసుకోవడానికి వీలుగా ఉంటుందండి. అంతా కుట్టిన తర్వాత వేసామనుకోండి ఆప్షన్ అనేది ఉండదు మనకు ఇప్పుకోవడానికి. ఇంకా టైట్ అయితే పక్కన పడేయడం తప్పితే ఏమి ఉండదు.
ఇలా కుచ్చు పెట్టుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసి కుట్టు అనేది వేసేసుకున్నాము. పైన అండి బ్యాక్ అయితే లైట్గానే కుచ్చు పెట్టేశానండి నేను. చూడండి ఇలా కుచ్చు పెట్టుకోవాలి. ఇలాగనే దీనికి కూడా ఇటువైపు ఇటువైపు అనేది కుచ్చు పెట్టేద్దాము. దీనిలో కుచ్చు పెట్టే ముందు ఇక్కడ వచ్చేటప్పుడు మడిచి అనేది కుట్టుకోవాలండి. దీన్ని ఇలా మడిచి కుట్టి కుచ్చు పెట్టేసుకోవాలి. మనకు ఉక్సుల పట్టీకి వెళ్ళి వచ్చే ముందండి. చూడండి ఇక్కడ ఇలా కొంచెం రబ్ చేసేసి ఇక్కడ నుంచి ఇంకా కుచ్చు పెట్టేసుకోవాలండి. ఇక్కడైతే ఇదైతే ఇంకా గ్యాప్ వదలవసరం లేదు, నీట్గా ఇక్కడ నుంచి కుచ్చు అనేది పెట్టుకుంటూ వచ్చేసేయడమే. చూడండి కుచ్చు పెట్టేసాను. ఉక్సుల పట్టీకి వెళ్ళి కొంచెం కుచ్చు అనేది ఎక్కువగా పెట్టుకోండి, ఒక 2 ఇంచుల మైని. ఇది ఎందుకంటే కొంతమందికి ముందర ఓపెన్ ఉన్నదనుకోండి ఇష్టపడతారు, కొంతమందికి ఓపెన్ ఉంటే ఇష్టపడరండి. ఇది మామూలుగా ప్లాజా ప్యాంట్ మీద అలా వేసుకున్నప్పుడు అనేది ఓపెన్ ఉన్నదనుకోండి నడుం కనిపిస్తుంది మనకు. ఆ నడుం కనిపించకుండా ఇది ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, ఈడ ఒక ఉక్సు పెట్టేసామనుకోండి ఇలా అయితే కనుక ఉంటుంది, అంటే ఓపెన్ అనేది ఉండదు మనకు ఇక్కడ. లేదు మనకు మామూలుగా డ్రెస్ మీద వేసుకున్నప్పుడు ఓపెన్గానే ఉండాలనుకోండి, ఇలా పెట్టేసామనుకోండి మనకి ఇక్కడ ఓపెన్ అనేది ఇలా వచ్చేస్తుంది, అంటే ఇలా ఉంటుందండి. మనకు ఉక్సులు అనేది ఒకవేళ ఉక్సులు మనం దీనికి పెట్టినామంటే ఇక్కడ వరకే పెట్టుకుంటామండి, ఇదంతా అయితే కనుక ఏం పెట్టుకోము. ఒకవేళ లేదు మేము అక్కడి వరకు ఉక్సులు పెట్టుకున్నాం అంటున్నారు అనుకోండి, ఇది అవసరం లేదు మీకు. నేనైతే ఇలా పెట్టుకోవడానికి అయితే పెట్టుకున్నానండి, చూడ్డానికైనా మనకు నీట్గా కనిపిస్తూ ఉంది చూడండి. ఇంకా రెండు అయితే కనుక మనము కుట్టేసాము. షోల్డర్లు జాయింట్లు అనేది చేసుకున్నామండి. షోల్డర్లు అయితే జాయిన్ చేశానండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది కుట్టుకున్నాము. హ్యాండ్స్కి అనేది లైనింగ్ వేస్తున్నానండి.
ఇలా మడిచి కుట్టుకోవడమే. ఇలా మడిచి కుట్టుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి ఇలా వేసేసుకోండి. వేసుకొని దీన్ని అనేది ఇలా అనేది మర్చుకోవాలి. మర్చుకొని సంక మనము క్రాస్ తీసుకోలేదు కదండి, సంక క్రాస్ అనేది తీసుకున్నాము. ముందుగా క్లాత్ ఏమైనా ఎత్తులు తగులు ఉందేమో చూసుకోండి. చూసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని ఇలా కట్ చేసేసి ఇక్కడ ఒక దాటు పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక దాటు పెట్టుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసి సంక క్రాస్ అనేది తీసేసుకున్నామండి. ఈ సంక క్రాస్ తీసుకున్న కాడ కూడా అనేది దాటు పెట్టేసుకోవాలి. లూజ్ కుట్టు వేసేసుకున్నాము. లూజ్ కుట్టు వేసుకున్న తర్వాత షోల్డర్లకు అనేది జాయిన్ చేసేసుకున్నాము. హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకున్నాను అండి, రెండు హ్యాండ్స్ అనేది. ఇప్పుడు మనము స్ట్రైట్ కుట్లు అనేది వేసుకున్నాము. మీ సైజును పట్టించి స్ట్రైట్గా అనేది కుట్టు వేసుకుంటూ పోవడమేనండి. ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ఈ లాస్ట్ వరకు అనేది కుట్టు వేసుకోవాలి. స్ట్రైట్ కుట్లు అయితే వేసానండి. డ్రెస్ ఎలా వచ్చిందో చూద్దాము. చూడండి, స్ట్రైట్ కుట్లు కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు డ్రెస్ అయితే ఇంకా చూద్దాము. నీట్గా వచ్చేసిందండి. చూడండి, మీటర్ క్లాత్ అనేది పెద్దవాళ్ళకు రావడం చాలా ఎక్కువగానే చాలా బాగుందండి. క్లాత్ అనేది నాకు బాగా నచ్చిందండి. స్మూత్నెస్ ఉంది, కాటన్ అయ్యి క్లాత్ మొత్తం అనేది, అందుకని అనేది నాకు బాగా అనేది నచ్చింది. ఇది అనేది వేసుకొని చూపిస్తాను వేరే డ్రెస్ మీద, మీకు అర్థమవుతుంది. అప్పుడు ఇలా చూపిస్తే కనుక ఊరికి చిన్నది ఏదో చిన్నపిల్లల దాని మాదిరిగా అనిపిస్తూ ఉంటుంది. వేసుకొని అయితే చూపిస్తా. చూడండి, నేను వేసుకొని చూపిస్తాను కదా, టాప్ అయితే కనుక వేసుకున్నానండి. వేసుకుంటే కనుక మనకి ఇలా అయితే కనుక వస్తుంది. ఏ డ్రెస్ మీదకైనా కానీ టాప్ అనేది వేసుకోవచ్చు అండి. మనం ఇందులో కలర్స్ ఉంటాయి కదా, ఈ కలర్స్ మ్యాచింగ్ అయ్యేటట్టు కానీ ఆపోజిట్ కానీ ఏ డ్రెస్ మీదకైనా కానీ వేసుకోవచ్చు. నేను వేసుకున్న ఈ ఫ్రాక్ కూడా అండి, ఈ ఫ్రాక్ కూడా ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ కూడా దీనికి అయితే ఉన్నాయి. హ్యాండ్స్ కూడా అనేది పైకే పెట్టేశాను. ఇలా పైకి హ్యాండ్స్ ఉన్నది ప్రతిదాన్ని అనేది మీరు ప్రతిదాని మీద అనేది వేసుకోవచ్చు అండి. రెండు విధాలుగా అంటే నార్మల్గా ఒక డ్రెస్ వేసుకోవచ్చు, ఇలా కూడా అనేది వేసుకోవచ్చు. ఈ టాప్ కుట్టడం కూడా మనకు చాలా ఈజీ కదండి, చాలా తొందరగా కూడా ఈ టాప్ కుట్టేయచ్చు కూడా. చూసారు కదా, నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంది అనేసి తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.